TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మొట్టమొదటిగా మనము పన్నెండు రాశుల వారికి కూడా మరి ఈ వారంలో శుభ సమయాలను మనం చూద్దాం. ముందుగా మనకి తొమ్మిదో తారీఖు మాఘమాసము ఆదివారమైంది. ద్వాదశ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఈ రోజున శుభ అన్నప్రాసనలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసాలన్నీ కూడా. పదిహే పదవ తేదీన మాఘశుక్ల త్రయోదశి. ఈరోజు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, తర్వాత అన్ని రకాల శుభకార్యాలు, ఉపనయనాలు అన్నీ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పదకొండో తారీఖు మనకి సామాన్య పూజ, ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప ఏముండదు. పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి చాలా శుభప్రదమైనటువంటిది. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఆ విధంగా మళ్ళీ పదమూడున పనికిరాదండి. పదమూడున పాడ్యమి మీ ఇంట్లో మామూలు పూజలు చేసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. పద్నాలుగవ తేదీ మాఘ బహుళ విధియ, ఆ రోజు మాఘమాసం కాబట్టి చక్కగా మనకి శుభ సమయాలు ఈ రోజులన్నీ కూడా తొమ్మిది గంటలు దాటిన తర్వాత బ్రహ్మాండంగా మీరు అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు అన్నీ కూడా. పదిహేనవ తేదీన మాఘ తదియ ఈరోజు కాబట్టి ఈ మాఘ తదియన మీరు గృహప్రవేశాలు, ఉపనయనాలు, వివాహాలు అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది తర్వాత మనము ఈ పన్నెండు రాశుల వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం. kumbha rashi. ఈ kumbha rashi వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. కాబట్టి ఈ ఏలినాటి శనిలో మనం ఏం చేయాలండి అంటే మనసంతా కూడా బాధగా ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. ఈ kumbha rashi వాళ్ళకి లవర్స్ వదిలేయడం అనేటటువంటి జరుగుతాయి. మరి బాగా అధికంగా ఉంది. అందువలన ఈ యొక్క రాహువు వాక్స్థానంలో ఉండడం ద్వారా మీరంతా కూడా దుర్ నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు అలవాటు చేసుకునేటటువంటి అవకాశాలు కనబడతాయి. అందువలన ఎవరైతే ఈ kumbha rashi వాళ్ళు ఉన్నారో మరి అటువంటి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో వెళ్ళకండి. మరి ఆడవాళ్ళు కూడా మీ తల్లిదండ్రులకి చెప్పి తర్వాత ప్రేమించడం అనేటటువంటి జరగండి. లేకపోతే ఈ మీరు ప్రేమించిన వాళ్ళు మగాడని మీరు అనుకుంటారు, మంచోడని మీరు అనుకుంటారు. ఆ తర్వాత మీ అందరికీ కూడా మరి నష్టం జరిగిన తర్వాత చాలా లవ్లో మీరు ఫెయిల్యూర్ అయిన తర్వాత చాలా బాధపడతారు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది kumbha rashi వారికి. పని లేనటువంటి వాళ్ళకి పని దొరకడం అనేటటువంటి జరుగుతాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఏమండి మేము కొన్ని స్థలాలు అమ్మేసామండి, మళ్ళీ తిరిగి కొనుక్కుంటామండి అని అడిగేటటువంటి వాళ్ళు కొనగలుగుతారు. ఇలా ఆలోచనలు మేము బంగారం విడిపించాలి, అంతా కూడా బంగారం అంతా తాకట్టు పెట్టేసామనే బాధలో ఉంటారు. అవన్నీ కూడా వచ్చేయడానికి మళ్ళీ అవకాశాలు ధనం అనేటటువంటిది మీరు మళ్ళీ కొత్తగా అప్పు చేయడం అనేటటువంటిది జరుగుతాయి.
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క kumbha రాశి వారికి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క kumbha రాశి వారంతా కూడా కొత్త కొత్త ఊర్లకు వెళతారు, దూరపు ఊర్లు వెళతారు. వెళ్ళి అక్కడ అన్ని పనులు కూడా మీరు సాధించుకొని తెచ్చుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి kumbha రాశి వారికి అష్టమ కేతువు కూడా జరుగుతుందండి. దానివల్ల సొసైటల్ టెండెన్సీ ఉంటుంది. అందువల్ల సాంప్రదాయబద్ధమైనటువంటి జ్యోతిష ప్రకారము కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలో పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి పేదవారికి మీరు చూసుకొని తంత్ర జ్యోతిష ప్రకారంగా ఉలవ చారుని కాసి పెరుగును కాసి వాళ్ళకి నలుగురు ఐదుగురికి భోజనం పెట్టడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాదు అత్త వరస అయినటువంటి వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టినట్లయితే మీకు చిన్న జాకెట్ లేకపోతే టవల్ గుడ్డ చా కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు చారో శారీయో చీరో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు తంత్ర జ్యోతిష ప్రకారం బ్రహ్మాండంగా ఫలిస్తాయి. శుభమస్తు.